జాక్పాట్ జతల్లో జతకొని పెట్టండి. కూర్చో కూర్చో. తొమ్మిదవ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా సంఘ డైరీ మాజీ డైరెక్టర్ మక్కెన ఆంజనేయులు గారు, కో క్లస్టర్ ఇన్ఛార్జి కోరపాటి శ్రీనివాసరావు గారు, మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి సుబాని గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పల్టచ్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారుడు డాక్టర్ గోగుల పేర్రాజు గారు జేఎన్టీయూ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క పెద్ద కుమార్తె శ్రీమతి కుర్రా విజయలక్ష్మి గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి రెండవ కుమార్తె శ్రీమతి ఆవుల జయలక్ష్మి గారు from United States of America వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క మూడో కుమార్తె శ్రీమతి గోరంట్ల కన్యాకుమారి గారు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమరాళ్ళు కుర్రా నాగజ్యోతి గారు, కుర్రా రమ్యకృష్ణ గారు ఫ్రమ్ లండన్ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం గోరంట్ల విష్ణువర్ధన్ గారు, గోరంట్ల మెహర్ వెంకటేష్ వర్ధన్ గారు from United States of America వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమలు కుర్రా రంగనాథ్ గారు, వెంకటేష్ యాదవ్ గారు వారు బహుకరిస్తున్నారు from United States of America. ఎనిమిదవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమరాళ్ళు ఆవుల తరుణప్రియ గారు, ఆవుల భార్గవి గారు from United States of America వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమరాళ్ళు డాక్టర్ ప్రణవి గారు గోగుల మరియు కైవల్య గారు Gogula from United States of America వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
హలో.
వాటర్ can నాలుగు తీసుకొచ్చంట పెట్టండి. వాటర్ can supply చేసేవాళ్ళు నాలుగు క్యాన్ లోపల పెట్టండి.
ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
నిర్వహణ కమిటీ వారు బహుకరించినటువంటి టీషర్ట్స్ టీం ఆరుగురు కూడా తప్పనిసరిగా ధరించాలి ఎవరైనా సరే.
వెళ్ళిపోండి, మీరు ఒక్కళ్ళు మాత్రమే అవకాశం. కామినేని శ్రీకాంత్ గారు నడింపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిఆర్ బిఎన్ఆర్ బుల్స్ వెళ్ళండి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దాంట్లో ఏంది?
కామినేని శ్రీకాంత్ గారు నడింపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు బండి ఆత్మకూరు బండి ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. తాడు కట్టుకుని రెడీగా ఉండాలండి ఐదు నిమిషాల్లో. బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు బండి ఆత్మకూరు బండి ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదకొండవ జత ఎస్ఎస్ఆర్ బుల్స్ సేవల గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు కోర్టులో శుభ్రం చేయ. పిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, బండి ఆత్మకూరు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదవ తత్వాలు రావాలి, పదకొండవ తత్వాలు రెడీగా ఉండాలి.
బాజిరెడ్డి బాజిరెడ్డి ఏంది ఆట వీణ?
ఐదు నిమిషములు ఉన్నది.
అటు సైడ్ పో, అటు సైడ్ ఎవరు లేరు కదా, అటు సైడ్.
నువ్వు
నేను పోను ఈడే.
నువ్వు పో, నువ్వు పో, నేను ఇట్టే ఉంటా.
వర్షం కానీ ఏమన్నా ఏమన్నా ఈతలే.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసింది. పిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు బండి ఆత్మకూరు వారి జత రెడీగా ఉండాలి. గేట్ దగ్గర రెడీగా ఉండాలి తాడి కట్టుకొని.
గోవర్ధన్ గారు సీనియర్స్ విభాగం వచ్చేసి ముప్పై ఒకటో తేదీ అండి.
మూడు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ తత్వ రావాలండి. పదకొండవ తత్వ రెడీగా ఉండాలి. రెండు నిమిషములు ఉన్నది. పదవ జత రావాలి.
ఒక్క నిమిషము ఉన్నది. కర్రతో పొడవకూడదు, కొద్దిగా రావాలి. రాలేదని చెప్తుంటే ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయింది. ట్రాక్టర్ రావాలి.
నువ్వు ఆ మంచి అక్కడ స్టాండ్ ఆడ అడ్డం పెడితే ట్రాక్టర్ ఎట్లా పోతుంది? అది అది ఇటు పెట్టు.
కామినేని శ్రీకాంత్ గారు, నడింపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల అడుగులు.
బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, బండి ఆత్మకూరు, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. వారి జత పోటీకి వస్తున్నాయి. పదకొండవ జతగా ఎస్ఎస్ఆర్ బుల్స్ సామది గోపై కృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
టాటర్ పోయే కదా దావది.
వాటర్ క్యాన్లు రెండు తీసుకొచ్చి పెట్టండి.
వాళ్ళ బండ్లు ఒకటే టాటర్ అటు పోతారు బయట.